దేవుని వాక్యం మనం వింటే మన హృదయము తెరవబడాలి. మా దేవుని వాక్యం వినిన వారి హృదయాలు తెరవబడినప్పుడు ఆ తెరవబడిన హృదయాలు కుటుంబానికి రక్షణకు కారణాలుగా మారుతాయి. ఊరికే దేవుని వాక్యాన్ని వింటున్నట్లుగా నటిస్తే అవి మన హృదయాలు తెరవబడకపోగా, మన కుటుంబానికి మేలు కలగకపోగా మన సమయాన్ని వృధా చేసుకుంటున్నామని అర్థం అన్నమాట. వినే కొంచెం సేపు, కొంచెం ఒక గంట సేపు అయినా you have to have a open open ears. మనము తెరవబడినటువంటి చెవులు కలిగిన వారుగా ఉండాలి. యేసు ప్రభు వారు ఇచ్చినటువంటి ఆదేశాల్లో ఒకటేమిటి ముఖ్యమైనది? ప్రకటన గ్రంథంలో చెప్పారు, చెవి గలవాడు వినునుగాక. అంటే మనం వినటం లేదు అంటే ఏమి లేవు మనకి, మనం వినలేదు అంటే కూడా చెవులు లేవు. చెవి గలవాడు వినుగాక. ఏం వింటాడు? దేవుని మాటలు వినేవాడు. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాటల వలన కలుగును అని బైబిల్ చెప్తుంది. కనుక ఒక వ్యక్తి దేవుని ఆశ్చర్య కార్యాలు అనుభవించాలి అంటే అతని జీవితంలో దేవుని వాక్యమును వినడానికి శ్రద్ధ వహించాలి.